ఓకే, మీ గురుగారి పేరు? ఓకే, ఏ పాట మీద మీరు డాన్స్ చేయడం జరిగింది? ఏ పాట మీద? 5 సాంగ్స్. అవి ఏమేమి చెప్పండి. ఎస్.
జయ జయ శుభకర, ఆలోకయే, విన్నవ యశోదమ్మ, అన్నపూర్ణాష్టమి.
ఓకే. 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 పాప, మీరు ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు? ఓకే, ఈరోజు ఎలా అనిపించింది? మీరు లెజెండరీ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు, మీకు ఎలా అనిపించింది ఈరోజు? ఓకే, స్కూల్లో కూడా ఏమైనా అవార్డ్స్ తీసుకున్నారా? గిఫ్ట్లు కానివ్వండి, మెడల్స్ తీసుకున్నారా? ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు? అచ్చా, అంటే డ్యాన్స్తో స్పోర్ట్స్ కానివ్వండి, ఇంకేమేమి నేర్చుకున్నారు? డ్రాయింగ్, పెయింటింగ్ అలాంటివి. Good, very good. అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? Doctor. Good good good, very good.
As a మదర్గా first of all చాలా హ్యాపీగా ఉందండి.
Okay okay.
అందులో తనకి ఫస్ట్ అవార్డు కూడా, First programme, first award.
Okay. Okay.
ఇదంతా మా గురువు గారిదే అండి.
ఓకే. పాప గారు,
గురువు గారు పూల భరణి గారు సార్
ఈ అవకాశం ఇచ్చినందుకు గురుగారికి, సంస్థకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
గురువు గారికి, అవకాశం ఇచ్చిన గురువు గారికి, అలాగే ఇచ్చిన గురువు గారికి, ఇక్కడ ఉన్న అందరికీ ధన్యవాదాలు.
చేస్తున్నారు.
ఫస్ట్ వాళ్ళకి కృతజ్ఞత చెప్పుకోవాలనుకుంటున్నాను.
పాప గారు తన ఒపీనియన్ డాక్టర్ కావాలని చెప్పారు. మీ సపోర్టు, కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
పిల్లలు ఏది తన ఇష్టం ఏదనుకుంటే అదే సార్, మనదేముంది, మనకు ఏముంది.
Okay okay, thank you.